Hi friends, Prameela official YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము గుత్తి వంకాయ కూర మా స్టైల్లో చేయబోతా ఉన్నాము. మీలో ఎవరి ఎంతమందికి గుత్తి వంకాయ కూర ఇష్టమో ఒకసారి కింద కామెంట్ చేయండి. గుత్తి వంకాయ కూర వండడానికి మేము తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి ముందుగా గుత్తి వంకాయలు. గుత్తి వంకాయల్ని ఈ విధంగా మసాలా పట్టే విధంగా నాలుగు వైపులా కట్ చేసుకొని మనము నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నీళ్ళలో నానబెట్టుకునే ముందు కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది. మసాలా కోసం వాడిన ఐటమ్స్ ఇవి వచ్చేసి పల్లీలు,
పల్లీలు, యాలకులు, లవంగాలు, జీలకర్ర, మెంతులు,
యాలకులు, లవంగాలు, జీలకర్ర, మెంతులు,
ఆవాలు, సాజీర
ఆవాలు, సాజీరా. అండ్ ఇగో మనకు కొన్ని పొడి రకాలు ఉన్నాయి. సో ఇవి కూడా చూపెట్టు.
పొడి,
కొంచెం కొబ్బరి పొడి తీసుకోవాలి. కొబ్బరి పొడి అంటే కొబ్బరి పొడి, లేదంటే ఎండు కొబ్బరి అంటే మీరు మళ్ళీ దాన్ని మిక్సీ పట్టుకోవచ్చు. ఇది ధనియాల పొడి.
ధనియాల పొడి,
సో ఇవి కావాలంటే మీరు ధనియాలు డైరెక్ట్గా పొడి చేసుకోవచ్చు, లేదా పొడి ఉంటే పొడి వాడుకోవచ్చు.
నువ్వులు,
అవి నువ్వులు. సో వీటన్నింటిని మనం ప్యాన్లో వేసి మంచిగా వేపుకోవాలి.
చింతపండు.
చింతపండు అది లాస్ట్లో మనం రసం కోసం, మనం సూప్ కోసం అనేది చింతపండు వాడతామండి. సో వీటన్నిటిని మనం మంచిగా లో ఫ్లేమ్ మీద వేపుకొని మసాలా పొడి తయారు చేసుకోవాల్సి ఉంటుంది. సో చలో, ముందుగా పల్లీలని వేరుగా లో ఫ్లేమ్లో ఇలా వేపుకోవాలి. సో ఎందుకంటే మిగతా మసాలాలన్నీ కలిపినాం అనుకోండి, మసాలాలన్నీ మాడిపోతాయి, పల్లీలు వేపకుండా అవుతాయి. సో ఓన్లీ పల్లీల వరకు సపరేట్గా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. సో పల్లీలు వేపుకున్నాక మిగతా మసాలాలన్నీ కూడా మనం ఈ విధంగా వేపుకోవాలి. నువ్వులని ఈ విధంగా సపరేట్గా వేపుకోవాలి. కొంచెం కారంగా ఉండడం కోసం ఒక ఐదారు ఎండుమిర్చులని తీసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో వేపుకోవాల్సి ఉంటుంది. వేపుకొని పక్కన పెట్టుకున్న మసాలాలన్నిటినీ గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మసాలానే మనం గుత్తి వంకాయలకు పట్టిస్తాము. వెరీ వెరీ టేస్టీ గుత్తి వంకాయ కర్రీ ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో వేయించుకున్న మసాలా పొడి అంతా మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నాము. సో మనం వంకాయలోకి గుమగుమలాడే మసాలా రెడీ అయిందండి. సో వీటిని మనం ఇప్పుడు వంకాయలకు పట్టిస్తాము. సో కర్రీకి సరిపడిన అంత ఆయిల్ పోసుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకోవాలి. సో ఇప్పుడు అందులో పోపు గింజలు వేసుకోవాల్సి ఉంటుంది. సో మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఈ మసాలా మొత్తం ఈ వంకాయలకి కొంచెం మధ్యలో ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని మసాలా కొంచెం మిగులుతుందండి. ఆ మిగిలినది మళ్ళీ మన కర్రీలోకి అవసరం అవుతుంది.
సో వంకాయలు వేరు అవ్వకుండా మనం నీట్గా కింద మీద అనుకోవాల్సి ఉంటుంది. స్పీడ్ కర్మ. ఒక వన్ మినిట్ కుక్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పోసుకోవాల్సి ఉంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు మనం పోసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న మసాలా పౌడర్లో మనకు కర్రీలో యాడ్ చేసుకోవాలి. సో మనం మిగిలిన మ్యాగ్నేట్ చేసుకున్నాక మిగిలిన మసాలాని మనం కర్రీలో టోటల్గా ఇలా వేసుకోవాలి. సో మనకు ఇలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీకు వంకాయ కర్రీ ఇష్టమైతే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతోమందికి ఇష్టమైన గుత్తి వంకాయ కూర సింపుల్ వేలో. సో మనం చింతపండు అండ్ మసాలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా లో ఫ్లేమ్లో మనము వంకాయలను ఇలా ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో మన గుత్తి వంకాయ కూర రెడీ అయిందండి. మనకు రైస్లోకి అండ్ చపాతీలోకి చాలా బాగుంటుంది. సో వీడియో ఎంతేనండి, నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye.